పార్లమెంటు ఎన్నికల్లో నల్లగొండ పట్టణంలోని అన్ని వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డికి అత్యధిక మెజారిటీ తీసుకురావాలని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, జెడ్పీటీసీ వంకూరి లక్ష్మయ్య పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. గురువారం నల్గొండ పట్టణంలోని ఒకటి రెండు వార్డు, పానగల్ నాలుగో వార్డు కేశవరాజుపల్లిలో జరిగిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలోని అన్ని వార్డుల్లో ఇతర పార్టీలకు చెందిన వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ప్రతి వార్డులో కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉందని స్పష్టం చేశారు. ప్రతి వార్డులో పాత కొత్త అనే తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేయాలన్నారు.
కనీసం బూత్ అని వస్తుందంటే ఏ బూత్ రాలే. ఐటీఐ దగ్గర నవీన్ ఐటీఐ బూత్లో వాళ్ళు సెవెంటీ వన్ పర్సెంట్ పోలైన దాంట్లో సెవెంటీ వన్ పర్సెంట్ వేసుకున్నారు వాళ్ళు సార్కి. డెబ్బై ఒకటో బూత్ ఏముంటుంది, వాళ్ళు డెబ్బై సెవెంటీ వన్ పర్సెంట్ వేసుకున్నారు ఓట్లు. అంటే వెయ్యి ఓట్లు ఎనిమిది ఏడు వందలు పోలే అనుకో, దాంట్లో నాలుగు వందల నలభై తొమ్మిది మనకే పడ్డాయి సార్కి. అంటే seventy percent seventy one percent. దాని తర్వాత కాన్స్టిట్యున్సీ వైజ్ చూస్తే గుండపల్లి విలేజ్ టాప్, వాళ్ళు కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఓట్లు వేయించారు సార్కి. వాళ్ళు పదకొండు వందలు ఓట్లు ఉంటే ఆ ఊర్లో, కానీ పర్సంటేజ్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఎక్కువ వచ్చింది. మీకు గిఫ్ట్ ఇస్తాను కూడా చెప్పిన ఆ రోజు, మీకు గుర్తుందో లేదు. కానీ వాళ్ళు ఒక వ్యక్తులు మనం నలుగురు కలిసినప్పుడు తాగినప్పుడు, కూర్చున్నప్పుడు, దావత్ కన్నా లేకపోతే ఫంక్షన్ కన్నా ఎన్నో కలిసినప్పుడు వాళ్ళు వేస్ట్ కాదు అనమాట. దానివల్ల నీ లోపల నుంచి చెప్పినా కానీ మన ఎమ్మటి నలుగురు ఉన్న వాళ్ళు మన ఎమ్మటి ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఎమ్మడే గోడల చెవులు ఉన్నట్టే సెల్ ఫోన్ పెడతాడు, నీ కాడో లేకుండా వినిపిస్తాడు, అరే నీ గురించి తిట్టినా అని పెడతాడు. దాన్ని ఆ రాక్షస ఆనందం అంటారు వాళ్ళు. కొంతమంది అది తయారవుతారు వాళ్ళు. మన తెలియకుండా మనలో ఉంటాడు. మనం దయచేసి ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఎవరైనా కానీ తక్కువ మాట్లాడాలి, కామెంట్ తక్కువ చేయాలి. ఏదైనా అన్నా కానీ అన్నను ఒప్పుకోవాలి, దానికి అబ్బొంకాల్సిన అవసరం లేదు, గింకాల్సిన అవసరం లేదు. నేను నేను ఎక్కడ సత్తం పంచాయతీ పెట్టుకుంటా, ఏదైనా విషయం డైరెక్ట్ మాట్లాడతా. ఎందుకు మాట్లాడతా అంటే సార్ పోయి సార్ నాకు ఇది ఇది చేసిన చేసిన వాడు పోయి సార్ నేను తిట్టిండు సార్ అని చెప్తాడు. ఇది జరిగింది నాకే ఎక్స్పీరియన్స్. నన్ను చనిపోయిండు ఒకైనా మళ్ళీ తీసుకుంటా నేను, నాదే బాధ్యత. ఎందుకు బాధ్యత అంటే నేను నాకే పోస్ట్ లేదు ఇప్పుడు, మీకు తెలుసు నాకే పోస్ట్ లేదు, కానీ నా పవర్ ఏందో మీకు తెలుసు, మళ్ళీ అది కూడా మీకు తెలుసు. దానికి కోమటిరెడ్డి వెంకటే కారణం. నాకు పవర్ అనేది ఏంటంటే ఆయనే బలం నాకు. నేను కౌన్సిలర్ కాకుండా, ఎంపీటీసీ కాకుండా, సర్పంచ్ కాకుండా, ఏది ఏది పోస్ట్ లేకున్నా కానీ పనిచేసే దాంట్లో మీరు నేను డబ్బులు మాత్రం ఇయ్యను, మీరు ఏమనుకోకూడదు. మళ్ళీ గతంలో కూడా చెప్పిన డబ్బులు ఇయ్యను కానీ పని చేస్తా. హాస్పిటల్కి వస్తా, పోలీస్ స్టేషన్కి రమ్మని వస్తా, ఎంఆర్ఓ రమ్మని వస్తా, మీరు ఏడికి పిలిస్తే అక్కడికి వస్తా. మేజర్ సమస్య మనకు హాస్పిటల్ ఎక్కువ ఉంటుంది ప్రాబ్లం ఎవరికైనా. దాన్ని నాకు నాకు మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. నా వంతు అంటే నేను డబ్బులు కట్టకుండా కానీ డబ్బులు తగ్గించే ఉపాయం చేస్తా. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగా చేస్తారు, మనకి ఆర్ఎం సూపరింటెండెంట్ బాగున్నారు, వాళ్ళు ఏది చెప్పినా రెస్పాండ్ అవుతారు. మీరు డబ్బులు ఊరికే రావు కాబట్టి, ఒట్టి రావు కాబట్టి ఆ హాస్పిటల్ పోకుండా కాని పని ప్రైవేట్ హాస్పిటల్ పోదాం.
సీఎం రిలీఫ్ ఫండ్ ఉంది, దానికి ఎక్కువ వచ్చేటట్టు చేస్తాం. నా డ్యూటీ అది. నాకు ఏ పదవి లేకున్నా కానీ నేను చేస్తుంటే మీరు మీరు ఒక నా మాటను మనందరం అనుకున్న ఒక మాట మీద కట్టుబడి ఉండి మనందరం మెజార్టీ తీసుకొచ్చారు. ఆ రోజు ఏడు వందల యాభై మెజార్టీ, ఎనిమిది వందల మెజార్టీ అంటే తక్కువేం కాదు, మంచి మెజార్టీ. కానీ ఇంకా పెంచే అవకాశం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చే ఎలక్షన్ ఏంటంటే వెంకటరెడ్డి సార్ మీద అభిమానం మీద చేసే ఓటు. ఆ రోజేమో ఆయన ఆయన మీద చేసినాం, ఇప్పుడు ఆయన పేరు మీద ఓటు వేస్తున్నాం. ఎందుకు పేరు మీద వేయాలంటే సీఎం తర్వాత మన సీఎం గారు చెప్పిండు, సీఎం తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి నాతో నా అంత సమానుడు, ఆయన కూడా అర్హత ఉందన్నాడు. సరే, సీఎం కాకున్నా కానీ ఆ పేరు వచ్చింది మనకి. నేను ఏం చూస్తాను, Nalgonda constituency head quarter, parliament head quarter head quarter hello.
దుంపల మోహన్ రెడ్డి గారికి, పట్టణాధ్యక్షుడు దుంపల మోహన్ రెడ్డి గారికి మరియు మరియు నా నల్లగొండ మండల మండలం జెడ్పీటీసీ ఒంగోలు లక్ష్మయ్య గారికి మరియు స్థానిక గ్రామ శాఖ అధ్యక్షుడు మార్కెట్ కమిటీ డైరెక్టర్ అంజనేయులు గారికి మరియు ఎంపీటీసీ ఎల్లమ్మ గారికి, మాజీ సర్పంచ్ శంకర్ గారికి మరియు ప్రాథమిక సహకార సంఘం డైరెక్టర్ ఎల్లయ్య గారికి, యూత్ అధ్యక్షుడు లక్ష్మణ్ గారికి, సీనియర్ నాయకులు గిరిచైతన్య, రమేష్, సత్తయ్య మరియు నరసింహరావు, అలీకృష్ణ గారికి మరియు నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వచ్చిన నా మిత్రులు, నా సహచరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ చింత నరసింహ, కాటం శ్రీను, బొడ్డుపల్లి శ్రీకాంత్ యువకులు, యువజన నాయకులు, ముంత మల్లయ్య గారు యాదవ సంఘం నాయకులు, సందా నగేష్ ప్రాథమిక పాఠశాల చైర్మన్, కొత్త మహేష్, సాయి, పెందోటి శంకర్, బొడ్డుపల్లి శంకర్, జాల శివ, ఇద్దరు ఇద్దరు శివ, అల్లి రాకేష్ యూత్ లీడర్స్ యాదవ సంఘం విద్యా కమిటీ చైర్మన్, కొత్త అల్లి సైదులు, అల్లి సైదులు యాదవ సంఘం లీడర్, అల్లి లింగయ్య, చింతపల్లి సైదులు, బాత్క దశరథ, పానుగుల లక్ష్మణ్, చింతపల్లి రామయ్య, మేడమైన గోపాల్, బాత్క లింగస్వామి, పెందోటి పరమేష్, బుర్ర సీను, మాజీ వార్డు మెంబర్, కమ్యూనిస్ట్ పార్టీ మాజీ గ్రామ కార్యదర్శి చింత చంద్రయ్య గారు, చింత రాములు, కొత్త నాగరాజ్, పెందోటి నాగరాజ్, మీ బ్యాచ్ మొత్తం రారా, రాకి రారా, అందరు రారు.
దండపల్లి కూడా బాగా సమయందుకు ఇక్కడ ఉన్న పాత క్యాడర్ కూడా బాగా కష్టపడ్డారు మన ఎలక్షన్లో. ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు ఎలక్షన్. వాళ్ళు ఏంటంటే ఒక ప్రెసిడెంట్ సవాల్గా తీసుకొని ఎలక్షన్ మీరు అధికార పార్టీ ఉన్నా కానీ మీ దగ్గర ఆయన కంటే ఎక్కువ అధికార ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే కంటే ఎక్కువ ఇండిపెండెంట్ అభ్యర్థికి వచ్చినాయి. అంటే ఆయన ఆయన పరిస్థితి ఎట్ట అయిపోయిందంటే ఎవరు పని చేసేటట్టు లేరు ఆయనకి. అందుకని ఆయన అన్న కూడా వచ్చిండు, మళ్ళీ ఆయన ఓడిపోయింది కాక ఆయన అన్న వచ్చిండు. ఇక ఆయన అన్న సంగతి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మన పార్లమెంట్ అభ్యర్థి కుందూరు రఘువీరెడ్డి గారు. రఘువీరు అన్న యాక్చువల్గా వాళ్ళ నాన్నగారు మీ అందరూ తెలుసు, జానారెడ్డి గారు, వాళ్ళ కుమారుడు రావడం జరిగింది. దానిలో భాగంగా ఆ రోజు ఇక్కడ రాలేకపోతుండొచ్చు కానీ పార్లమెంట్ పెద్ద పెద్ద కానీ పద్దెనిమిది లక్షల ఓట్లు ఉంటాయి కాబట్టి మండల వైజ్ వస్తాడు. ఆయన బాధ్యత మనమే తీసుకుని నేను లక్ష్మీ గారు తీసుకుని నల్గొండ మండలం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి మననే మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు డెవలప్మెంట్ కావాలంటూ నేను దానికి ఓకే. దండేపల్లి గ్రామంలో దాదాపు ఎన్ని ఓట్లు ఉన్నాయి? పద్దెనిమిది వందల ఓట్ల, పదహారు వందలు ఉన్నాయి దాదాపు సుమారుగా.
ఉన్నా ఎక్కడ ఉన్నా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని నాకు నేర్పించినటువంటి మన జెడ్పీటీసీ గారు లక్ష్మణ గారికి మరియు నా కుటుంబ సభ్యులైనటువంటి ఎంపీటీసీ గారికి మరియు అధ్యక్షులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి వేదికలు అలంకరించిన వేదిక ముందున్న ఎంతో మంది గొప్ప నాయకులకి కార్యకర్తలకి నా కుటుంబ సభ్యులకి దండేపల్లి ఎంపీటీసీ గారి పుత్రుడిగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికంటే మెజార్టీ తీసుకొచ్చుకుంటే మనం గతంలో పడ్డ టీఆర్ఎస్ పార్టీకి ఎన్ని ఎన్ని ఓట్లు పడ్డాయంటే నాకు తెలిసి నూట ఇరవై ఒకటి నలభై ఐదు నూట అరవై ఆరు ఓట్లు పడ్డాయి. నూట అరవై అంటే రెండు రెండు డిజిట్ అంటే వంద లోపు కావాలి ఆయనకు. మిగతా అన్ని కాంగ్రెస్ పార్టీ పడితే మీరు చేసినట్టయితే నల్గొండ కాన్స్టిట్యూన్సీ మీరే టాప్ వస్తారు. మా కూర్చోండి అమ్మా, కూర్చోండి, మీరే టాప్ వస్తారు. వచ్చినప్పుడు దానికి ఒక ప్రతి ఫలం ఉంటుంది, ప్రతిఫలం ఉంటుంది. మీరు కనుక టాప్ వస్తే కాన్స్టిట్యూన్సీ సార్ మన మీటింగ్లో చెప్పడం జరిగింది, మీకు మీరు రాలేదు కాబట్టి మీకు తెలియదు, ఇక్కడ వచ్చి వాళ్ళు ఉన్నారు. ఆ విలేజ్ని ఏది కావాలంటే అది రోడ్డు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఎన్ని ఇండ్లు అయితే ఎన్ని ఇండ్లు అయితే ఎన్ని కావాలంటే అన్ని ఇండ్లు, పెన్షన్లు ఎన్ని ఒకటే రోజు శాంక్షన్ చేసి పోతా అని చెప్పిండు. నేను కోరుకునేది అంటే ఇంతమంది కలిసింది కాబట్టి నల్గొండ నల్గొండ కాన్స్టిట్యున్సీలో మీరే టాప్ ఉండాలని. గత ఎమ్మెల్యే ఎలక్షన్లో గుండ్లపల్లి వచ్చింది టాప్ కాన్స్టిట్యున్సీలో, లక్ష్మీ ఊరు గుండ్లపల్లి వచ్చింది. వాళ్ళు మళ్ళీ ట్రై చేస్తూనే ఉన్నారు, మళ్ళీ మేము ఫస్ట్ రావాలి, మొత్తం మేమే కొట్టేయాలి. మీ కాలకు మూడు వందలు ఓట్లు తేడా నాకు తెలిసి. కానీ మీరు ఇంతమంది కలిసింది కాబట్టి ఆడ జైనింగ్ లేవు, పార్టీలో ఉన్నోళ్ళతోనే పనిచేస్తున్నారు, ఎవరిని తీసుకోలే. కానీ మీ దగ్గర ఇంతమంది జాయిన్ అయ్యారు. మిమ్మల్ని కోరుకునేది గతంలో లాస్ట్ టైం ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరు ఆ రోజు ఈక్వేషన్ చూసుకురు, కొద్ది ఇబ్బంది పడి ఇండిపెండెంట్ కూడా వేయడం జరిగింది ఓటు. అది నేనేం చేయలేను, మీరు ఏం చేయలేరు. మేము అప్పుడు నా ట్రెండ్ అట్లా నడిచింది. ఇప్పుడు ఒకటే కోమటిరెడ్డి వెంకట సార్ మంత్రి ఉండు, ఆయన ఏం చెప్తే అది నడుస్తుంది. ఈ ఐదేళ్ళు ఆయన ఏం చేస్తే అది నడుస్తుంది. ఇంకో గవర్నమెంట్ ఆఫ్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి, రేవంత్ రెడ్డి గారు సీఎం ఉంది కాబట్టి అది నడుస్తుంది. మీకు అంతా క్లియర్ తెలుసు.